అసలు పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఆపే దమ్ము ధైర్యం ఎవరికి ఉంటుంది? సోల్జర్స్ జన సైనికులు అంటే ఎవడు అడ్డొచ్చినా సరే ఒప్పుకోరు. అటువంటిది మీరు ఈ విధంగా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు మీరు సురేష్ బాబు, మీ తమ్ముడు శిరీష్ రెడ్డి, సునీల్, మీరు చేస్తున్న అరాచకాలు అందరికీ ఇప్పుడు ఇప్పటివరకు ఎవరో చెప్పడానికి భయపడి ఉంటారు. నాకు మా నాయకుడు చెప్పింది ఒకటే, నిజం నిర్భయంగా చెప్పు, భయపడకు, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఎవరు ఇదైనా ఈ సబ్జెక్ట్ అయినా కాదు, ఏదైనా సరే మాకు నీతి నిజాయితీ నేర్పించింది మా నాయకుడు. ఈరోజు భారతదేశం మొత్తం నీతి నిజాయితీ నెంబర్ వన్ ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు. కావాలితే అన్ని సర్వేలు చూసుకోండి, ఆయన నెంబర్ వన్ స్థానంలో ఉన్నాడు. అటువంటి ఆయనకి నేను మచ్చ తెచ్చి పని చేస్తానా? నేను నేను నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ గారితో ఉంటాను. పవన్ కళ్యాణ్కి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఏ విధంగా చేస్తే నేను ఒప్పుకోను, క్షమించను కూడా. ఇది నేను అందరికీ ఎదుర్కొంట పత్రికా ముఖంగా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అసలు ఇప్పుడు ఇప్పుడైనా మీరు ఎంత అమాయకత్వంగా ఎంత అమాయకత్వంగా ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టారో చాలామంది ట్విట్టర్లో కూడా చూస్తున్నారు, ఆయ్ కమల్ హాసన్ అని పెట్టడం కూడా చాలా చూసాం మనం. దిల్ రాజు గారు దిల్ రాజు గారు ఒక మీ స్వార్థం కోసం మాలాంటి అమాయకుని బలి చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకండి. మేము నా సినిమా వ్యాపారంలోనే నాకు పవన్ కళ్యాణ్ గారి పరిచయం.
సినిమా ప్రపంచం విస్తృతమైపోయింది, అందువల్ల సమిష్టి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం అని దిల్ రాజు గారు మన ప్రెస్ మీట్లో ఎవరి నిర్ణయాలు వాళ్ళు సొంతంగా తీసేసుకుంటున్నారు. ఈ సినిమా ప్రపంచం విస్తృతంగా అయిపోయింది, సో అందువల్ల సమిష్టి నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాం
ఏంటి దానికి ఏం చెప్పాడండి ఆయన? సమిష్టి నిర్ణయాలు తీసుకోకపోతున్నారు.
తీసుకోలేకపోతున్నాం.
సమిష్టి నిర్ణయాలు ఎప్పుడు తీసుకుంటాడండి? నువ్వు సునీల్ తోటి సురేష్ బాబు తోటి ముగ్గురు కలిసి సమిష్టి నిర్ణయాలు తీసుకుంటారా? అక్కడ సమిష్టి నిర్ణయమా అంటే ఏంటి? స్వార్థం కోసం సమిష్టి నిర్ణయమా? వాళ్ళు ముగ్గురు ముగ్గురు దానికి అప్పుడు సమస్యగా ఉంటారు. ఇది ఇండస్ట్రీ విషయం కదా, ఇండస్ట్రీ వచ్చేటప్పటికి స్వార్థం ఎందుకు అర్థమవుతుంది కదా. ఆయన సినిమా ఏంటి రెండు వేల ఇరవై నాలుగు ట్వంటీ ఫస్ట్ మే నాడు వాళ్ళ తమ్ముడు సునీలు పెట్టిన సంతకాలు జూలై నుంచి అమలు జరుగునని పెట్టింది. గేమ్ చేంజర్ సినిమా నెక్స్ట్ సంక్రాంతికి వస్తున్న సినిమాని రిలీజులు ఉన్నాయని దీన్ని తొంగలో తొక్కింది మాట వాస్తవమా కాదా? అప్పుడు ఆ ఆలోచన ఎందుకు ఆచరణ పెట్టలేదు? ఇప్పుడు ఈ ఆలో మా మా వంకన మా వంకన మా మీద నేరం వేస్తే సరిపోద్దని ఆంధ్రప్రదేశ్ ఎగ్జిబిటర్ సెక్టర్ చై చైర్మన్ని ఫోన్ చేసి ఒత్తిడి చేసి సురేష్ బాబు మీరును ఛాంబర్లో పెట్టండి, ఛాంబర్కి లెటర్ పెట్టండి అని ఆయన ఇదే విషయం నేను చెప్పింది కాదు, నేనైనా వేళ ప్రత్యేకంగా చెప్పడం కాదు. అందరు సెక్టార్ సెక్టార్లో కూడా మూడు సెక్టార్లో కూడా సురేష్ బాబు దిల్ రాజు గారు ఫోన్ చేశారు అని చెప్పడం జరిగింది. దానికి మీ తమ్ముడు మీ తమ్ముడు తొడగొట్టాడు, ఆయన కదా బంద్ అని పెట్టింది. మేము బంద్ అన్న పదం ఎక్కడా లేదే, వర్కౌట్ కావటం లేదు, పర్సంటేజ్ విధానం వేస్తే వేస్తాం, లేకపోతే మూసివేస్తాం. ఎందుకంటే మూసివేయడం అంటే ఎలాగ ఇప్పుడు చూడండి అన్ని థియేటర్లు కూడా మూసి ఉన్నాయి, ఈ సినిమాలు లేవు అన్న ఉద్దేశం. అందులోనే ఈ విషయంలో నన్ను టార్గెట్ చేసే దుస్సాహనానికి నిజంగా మీరు చేశారు. మీరు ఎంత స్వార్థపరులో ఇండస్ట్రీలో ఎవరిని కదిపినా దిల్రాజు గారు ఎవరిని కలిపినా చెప్తారు, మీకోసం, మీ తమ్ముడి కోసం, వైజాగ్లో మీ మేనేజర్ శ్రీనివాస్ కోసం, థియేటర్లో అక్కడ ఎగ్జిబిటర్లో ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో. నిన్నేదో ఎగ్జిబిటర్ల బాధలు చాలా ఉన్నాయి, అదేదో నక్కవినంగా ఏమైనా చెప్పారు కదా, బాధలు ఉన్నాయి, బాధలు అంటే సాల్వ్ చేస్తుంది. నువ్వు పెద్దవన్నీ అన్నావు కదా, ఏ ఎన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నది? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అందులోనూ కూడా డిప్యూటీ సీఎం హోదాలో తోలు తీసేస్తానని ఆ టైపులో వార్నింగ్ ఇవ్వడంతో మీరు భయపడిపోయి భయపడిపోయి మీరు ఈ విధంగా అది ఎలా తోలాలి ఎలా తోలాలని ఈ విధంగా మీ తమ్ముడిని రక్షించుకోవడం కోసం మీరు పెట్టిన పన్నాగం.
ఆ నలుగురు ఎవరు సార్?
ఆ నలుగురు దిల్ రాజు గారు, దిల్ రాజు గారు తమ్ముడు శిరీష్ రెడ్డి అండి, సురేష్ బాబు, సునీల్,
ఒక దిల్ రాజు గారు చేసిన ఆరోపణకి పార్టీ ఎంత సీరియస్ గా మీ మీద యాక్షన్ తీసుకున్నప్పుడు, పార్టీని నమ్ముకుని పార్టీ వ్యవస్థాపక పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటిదాకా ఉన్న మిమ్మ మీ మీ మాటలు నమ్మి ఆ నలుగురి మీద మీ పార్టీ చర్య తీసుకుంటుందా?
ఏంటి, పార్టీకి ఆ ఇండస్ట్రీకి సంబంధం లేదండి. గవర్నమెంట్ ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం ఎవరు ఏంటి అన్నది ఆయనకి తెలుసు. తప్పు చేసిన మాత్రం ఎట్టి పరిస్థితి వదలను. రిటర్న్ గిఫ్ట్ బాగా ఇచ్చారు, thanks అని కూడా చెప్పడం అంటే ఆయన అంత సీరియస్గా ఉన్నారు. ఆ సీరియస్నెస్ భయపడే కదా ఇలా టర్న్ అయ్యి టర్న్ అయ్యి నన్ను బలి చేయడానికి ప్లాన్ చేశారు. ఇది దారుణం, మీ అందరికీ తెలుసు. పత్రిక ముఖంగా మరొక్కసారి ఈ వీడియో వీక్షించిన వాళ్ళకి మొత్తం ఏంటంటే దిల్ రాజు, సురేష్ బాబు, శిరీష్ రెడ్డి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, సునీల్ మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో అందరికీ. దాన్ని మా మీద పెట్టడం ఎంతవరకు సబో ఇండస్ట్రీ పెద్దలు కూడా ఆలోచించాలి. ఆయన దుర్గేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏం చెప్పారు, మీకైనా సమస్యలు ఉంటే అందరూ వచ్చి సమస్యలు చెప్పండి అని తెలియజేయమని ఆయన చెప్పారని చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా సరే ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు ఈ మాట అన్నారని ఛాంబర్లో మా అందరికీ మీటింగ్ పెట్టి అయినా చెప్పారా? మీ సమస్యలు అంటే తీసుకురమ్మన్నారు అని ఎప్పుడైనా చెప్పారా? అవి మాత్రం ఛాంబర్లో చెప్పడం లేదు. అంత సానుకూలంగా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, అందరి గురించి తెలిసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. మన కష్టాలు తీర్చే దేవుడు ఎవరైనా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్ గారు. ఆయన అంతటా అదని మీరు అడగకుండానే ఆయన మీరు కష్టాలు తీసిరండి అని చెప్పారంటే ఆయన వ్యక్తిత్వం చూసుకోండి.
మీ- మీ-
అటువంటి వ్యక్తిని సినిమాని ఆపడానికి మీరు కుట్రలు ఎన్ని పన్ని ఆయన ఇచ్చిన వార్నింగ్కి తిరిగి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
పార్టీ మీద నిర్ణయం పట్ల
సార్ మీ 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 మీద వచ్చిన ఆరోపణలు అని చెప్పి లేఖలో పేర్కొన్నారు. అందులో సత్యమా అసత్యమా అనేది మిమ్మల్ని చెప్పుకోమన్నారు. అప్పటి వరకు అంటే సస్పెండ్ చేశారు కానీ పూర్తిగా సస్పెండ్ చేయలేదు అని క్వశ్చన్ మార్క్ పెట్టండి. అందులో సత్యమా అసత్యమా దాన్ని మీరే దాన్ని ఏకీభవిస్తారా? అంటే ఎలా వెళ్తారు ముందుకు మరి? అంటే పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు?
దాంతో పాటు
ఇప్పుడు ఎంత మొత్తం అంతా కూడా మీరే చెప్పారు కదా, పార్టీకి ఏం చెప్పదలుచుకున్నారు? సత్యమా అసత్యమా అనేది మీడియా ద్వారా చెప్తారా?
ఏంటి హండ్రెడ్ పర్సెంట్ అసత్యమే అండి. ఇప్పుడు ఇదంతా తెలిసిందంతా మీకు మీరంతా చూస్తున్నారు కదా, ఇందులో డేట్లతో సైతంగా ఉన్నాయి. ఇదంతా చూడండి. ఏంటి ప్రొడ్యూసర్ది మీటింగ్ కూడా చూడండి, పంతొమ్మిది ఏంటి పంతొమ్మిదో తారీఖున ఛాంబరు సెక్రటరీ గారు లెటర్ కూడా చూడండి. ఇవన్నీ ఇగో మీకు ప్రూఫ్లు, ఇవన్నీ చూడండి. సినిమా రిలీజ్ అయిన తర్వాతే వీళ్ళు ఇదంతా చేసింది. నేనేమైనా ఈ మీటింగ్లో కానీ చాంబర్ మీటింగ్లో కానీ ఈ జరిగిన నేను ఒక్కటైనా పాల్గొన్నానా? దేంట్లో కూడా నేను ఒక్క మీటింగ్ కూడా పోలేదు.
పార్టీ తీసుకున్న
సారీ, దాన్ని మీరు గమనించండి. దీన్ని బట్టి దీని వెనక ఎవరు ఉన్నారని మీకు అర్థమవుతుంది కదా. ఆయన చెప్పింది అసత్యమా కాదా?
సార్.